శ్రోతలందరికీ నమస్కారం అండి. మా స్వగ్రామమైనటువంటి కూచిపూడి గ్రామంలోని గంగా బాలా త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజు మా ఊరిలోని ముత్తైదువులందరూ కూడా శ్రీచక్రానికి కుంకుమ పూజ చేశారండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఘట్టం అదేను. వీరు ఒక పక్క కుంకుమ పూజ చేస్తుంటే మరో పక్క శివయ్య గర్భగుడిలో అభిషేకాలు చేస్తున్నారండి. అలాగే నవగ్రహాల దగ్గర ఒక జ్యోతి వెలుగుతోంది కదా పెద్దగా, అది కోటి ఒత్తి యొక్క జ్యోతి అండి. అది కోటి ఒత్తులు కలిపి ఒక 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 కుండగా తయారు చేసి ఆ జ్యోతిని వెలిగిస్తారు. దాన్ని కోటి ఒత్తి అంటారు. ఆ జ్యోతే మీకు ఇప్పుడు కనిపిస్తున్నది. మీరు మా దేవాలయాన్ని మొత్తం చూడాలి అనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పక చూపిస్తాను. అంతవరకు నమస్కారం.
పుష్కర.